Praise the Lord. శుక్రవారము డిసెంబర్ 20, 2024. ఈ రోజు దేవుని వాక్యము: నక్షత్రము యాకోబులో ఉదయించును, రాజదండము ఇశ్రాయేలులో నుండి లేచును. సంఖ్యాకాండము 24:17. శపించుట లేదు. విలియం షేక్స్పియర్ హేళన చేయడంలో సిద్ధహస్తుడు. ఈ గుణానికి కాక శపించడానికి ఒక వింతైన ప్రవక్తను పిలిపించటం మనం గమనించగలం. రాజైన బాలాకు, నీవు దయచేసి వచ్చి ఈ జనమును శపించుము అని బిలామునకు చెప్పెను. అయితే బిలాము ఆ హెబ్రీ ప్రజలను పలుమార్లు దీవించటం వలన రాజును కోపోద్రేకాలకు గురి చేశాడు. అతని దీవెనలలో ఒకటి ప్రవచనాత్మకంగా పలికాడు. ఆయనను చూచుచున్నాను గాని ప్రస్తుతమున్నట్టు కాదు, ఆయనను చూచుచున్నాను గాని సమీపముననున్నట్టు కాదు. ఎవరి గూర్చి బిలాము మాట్లాడుచున్నాడో ఆ వ్యక్తి ఇంకా పరిచయం కాలేదు అని స్పష్టంగా తెలుస్తుంది. అయితే అతను ఎవరు? ఆ వచనంలోని తర్వాతి భాగం తెలియజేస్తుంది. నక్షత్రము యాకోబులో ఉదయించును, రాజదండము ఇశ్రాయేలులో నుండి లేచును. ఈ నక్షత్రమే ఒకరోజు జ్ఞానులను వాగ్దానం చేయబడిన కుమారుని వద్దకు నడిపిస్తుంది. మెస్సయను గూర్చి ఏమీ తెలియని ప్రాచీన మెసొపొటేమియా ప్రవక్త భవిష్యత్తులో ఆయన రాకను గూర్చిన సంకేతాన్ని ఈ ప్రపంచానికి సూచించాడు. ఊహించని రీతిగా ఎదురు చూడని వ్యక్తి వద్ద నుండి శాపానికి బదులు ఆశీర్వాదం వచ్చింది. మీరు క్రిస్మస్ కథనాన్ని భిన్నంగా చూడడానికి సంఖ్యాకాండం 24 ఏ విధంగా సహాయపడగలదు? ఆలోచన చేయండి. ప్రార్థన. ప్రభువా, ప్రతి విషయంలో మీ హస్తకృత్యాన్ని చూడగలుగుటకు నాకు దృష్టిని ప్రసాదించమని యేసు నామమున అడుగుచున్నాం తండ్రి. ఆమేన్.